హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎప్పుడు చూసినా చేపలే రుద్దుకుంటూ ఉంటారు ఇల్లు అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు మృగశిర కార్తీ స్టార్ట్ అయింది కదా, అందుకోసమని మా వాళ్ళు చేపలు తెచ్చుకున్నారండి. అది కూడా మా ఊరి చెరువులో పట్టిన చేప పిల్లలు. వీటి పేరేంటి అనుకుంటున్నారా? అవేనండి బురద మట్టలు. నాకైతే తెలియదండి, ఎందుకంటే నేనైతే తినను చేపలు, అందుకోసమనే మా వాళ్ళు అయితే తింటారు. మా వారు అయితే శుభ్రంగా వీటిని బాగు చేయడం చాలా కష్టం అండి. తలకాయలు ఈకలు కోసి కోసేసరికి చాలా టైం పడుతుంది. అయితే వీటిని తవుడు వేసి బాగు చేస్తారండి. గేదెలకు వేసే తవుడు ఉంటుంది కదా, దాన్ని వేసి బాగు చేస్తారు, జారకుండా ఉంటుందని. చూసారు కదా కూర అయితే ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అయితే నేనైతే తినండి, నాకు చేపల కూర ఎందుకో చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి, అందుకోసమని నేను తినను. మా వాళ్ళైతే తింటారు. ఈ కూర అయితే సూపర్గా ఉందంటండి, మా వాళ్ళైతే చెప్పారు. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.